మరి రికార్డ్ దాన్ని మరి వాళ్ళకు మరి ప్రభుత్వము వాళ్ళకి ఏదో చేయడం వీటన్నిటిని మన డిలీట్ కొట్టిరా ఆలోచించాలి ఈ మీడియా ఫోర్త్ ఎస్టేట్ ఎవరు లంగ ప్రభుత్వం అయినా అధికారులు ఎంత దొంగలైనా ఎవరు సమాజంలో ఎన్ని దోపిడీలు సమాజం అంత చేయినా ఈ వ్యవస్థ అనేటటువంటి గట్టిగా ఉంటే సమాజాన్ని బాగు చేయవచ్చు కానీ వీళ్ళ లంగలైనప్పుడు సమాజాన్ని బాగు చేసేటోడు ఎవడు ఉండదు ఇంట్లో తల్లిదండ్రులు ఆగమైతే కుటుంబం మొత్తం ఆగమైతుంది ఆ తల్లి చెడిపోతే పిల్ల చెడిపోతుంది అంటారు తండ్రి చెడిపోతే పోలవరం అంటారు ఇద్దరు చెడిపోతే కుటుంబం ఆగమైంది అంటారు మరి ఈ వ్యవస్థ ఫోర్త్ ఎస్టేట్ అనేది ఆగమైతే మరి సమాజం మొత్తం అంటారు ఈ సమాజాన్ని బాగు చేసేటోడు ఈ సమాజంలో ఎగ్జిక్యూటివ్ అనేది ఆగమైపోయి లెజిస్లేటివ్ ఆగమైపోయి మా మాకు కావాల్సినటువంటి హక్కులు హామీలు ఏదైతే ఎన్నికల్లో వచ్చారో మాకు కావాల్సినటువంటి మేము అడుగుతుంటే వాళ్ళు తీర్చకుండా అందరం ఇబ్బంది పడుతుండే ఇంత బోసపడుతుంటే ఈ మీడియా వార్తలలో రాయదు ప్లస్ కష్టాలు రోడ్డుకెక్కినప్పుడు రాయదు మాకు ఇన్ని రోజులు ఈ ఉద్యమం ముందుకు పోయింది సోషల్ మీడియా ప్రధానంగా సోషల్ మీడియా ఛానల్లే సోషల్ మీడియా ప్రధాన భూమిక వహిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపినాయి ఆ సోషల్ మీడియా అనే లేకుంటే అది మాకు ఇంత సమాజానికి తెలిసేది కాదు మా ఉద్యమం ఆగిపోయేది ఇది ఒకటి ఉందా అనేటటువంటి తెలిసేది కొంతమంది అధికారులకు అడిగిపోయినప్పుడు ఎట ఎటకారని అన్నారు మీరు నిజమైన సమస్య అయితే ఒక పేపర్లో రాదా అన్నారు ఒక ఛానల్లో రాదా ఒక ముక్క రాదా ఒక అక్షరం రాదా అన్నారు మరి ఇండి రాకపోవడం వల్లనే ఇంతైంది అందుకు మమ్మల్ని మా సమస్య సజీవంగా ఉంచింది సోషల్ మీడియా సోషల్ మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాం వాళ్ళ వల్లనే మేము ఈ సమస్య ఇంత వచ్చింది ఇక మీరు వాళ్ళకి భవిష్యత్తు నిధుల చేస్తే వీటిని బైకాట్ చేయాల్సి వస్తుంది వీటిని బహిష్కరించాల్సి వస్తుంది తెలంగాణ నుంచి పారదో దోరాలు చెందిన పరిస్థితి కూడా వస్తుందని వీ ఎక్కువ ఈ ఛానల్ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది మీరు మంచి చేస్తే మిమ్మల్ని స్వాగతిస్తాం మీ సబ్స్క్రిప్షన్ కూడా పెంచుతామని కూడా తెలియజేయడం జరుగుతుంది